తప్పిపోయిన బెలూన్. ఒకరోజు మధ్యాహ్నం మణి మరియు మను పార్క్లో కలిసి నడుస్తున్నారు. మను చేతులు ఊపుతూ ఆనందంగా నడుస్తుంది. మణి కూడా సంతోషంగా మాట్లాడుతూ వెళ్తున్నాడు. మను ఆగి ముందుకు చూపించింది. ఒక చిన్నబ్బాయి బెంచ్ దగ్గర ఏడుస్తూ కనిపించాడు. అతని చెయ్యి ఆకాశం వైపు చూపిస్తున్నాడు. మణి, మను అతని దగ్గరకు వెళ్లారు. ఏమైంది అని మణి మృదువుగా అడిగాడు. అబ్బాయి ఏడుస్తూ, నా ఎర్ర బెలూన్ పైకి ఎగిరిపోయింది, నేను అందుకోలేకపోతున్నాను అన్నాడు. నేను తీసుకువస్తాను, నువ్వు ఏడవకు అని ధైర్యం చెప్పాడు. మణి జాగ్రత్తగా చెట్టెక్కడం ప్రారంభించాడు. అన్నా, జాగ్రత్త అని మను కిందనుండి అరిచింది. మణి చెట్టెక్కుతూ కొమ్మలలో చిక్కుకున్న ఎర్ర బెలూన్ వైపు చెయ్యి చాపుతున్నాడు. మను కిందనుండి ఆశ్చర్యంగా పైకి చూస్తూ ఉంది. మణి బెలూన్ తాడు నెమ్మదిగా పట్టుకుని సురక్షితంగా కిందికి దిగాడు. అతను బెలూన్ని చిన్నబ్బాయికి ఇచ్చాడు. అబ్బాయి ముఖం వెంటనే వెలిగిపోయింది. ఆనందంగా బెలూన్ తీసుకున్నాడు. మణి నవ్వాడు. మను కూడా నవ్వుతూ చేతిని ఊపింది. చిన్న అబ్బాయి సంతోషంగా బెలూన్ పట్టుకుని వెళ్ళిపోయాడు. మణి, మను ముందుకు నడుస్తుండగా మను అడిగింది, అన్నా, చిన్నబాబు చాలా సంతోషంగా ఉన్నాడు కదా, ఎందుకు? మణి ప్రేమగా చెప్పాడు, వాడు చిన్నవాడు కదా మను, మనం బెలూన్ ఇచ్చేసరికి చాలా సంతోషంగా ఉన్నాడు. మను ఆనందంగా మణి చేతిని పట్టుకుంది. మణి కూడా మను చేతిని పట్టుకుని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లాడు. నీతి: ఇతరులకు సహాయం చేయడం వల్ల మన మనసుకు సంతోషమవుతుంది.